పని లేని పని పెట్టుకుంటావు.
మొత్తం ఇది ఎవరిది?
రాజు
చిన్న సూది లేదు.
ఇది ఎట్లా అనుకుంటాను.
అంత పెద్ద ఓలున్న సూదులనే ఎక్కేలేకపోతున్నావు, ఇంకా చిన్న సూది అంట.
ఇది రాజు కదా, ఇవన్నీ దీని రాజు కిందనే కదా.
అవును,
ఇవన్నీ రాజు కింద.
నీ కూడా రాజు కిందనే ఉంటాయి కదా. అయితే
ఓయమ్మో తల్లి, పెద్ద సూది రోజు అది
మీ రాజ్యంలోకి అడుగు పెట్టేసిండ్రా.
ఎక్కించినా.
అదేదా
ఒకటే కదా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
Welcome
మా ఆయన పని లేని పని పెట్టుకున్నాడు చూడు, ఇంత పనికి మళ్ళీ పనులు.
అరే నీ
సూదిలో దారం ఎక్కి అని ఇంకేనే మా ఆయన నాకు పావు గంట పట్టింది కుట్టనీకి. ఎంత టైం ఇంతవరకు అసలు ఎట్లా కుడతారో ఎట్లా కుట్టాలని కూడా తెలియదు. నేను కుట్టుకుంటలే, నేను కుట్టానని చెప్పిన, నేను కుట్టుకుంటా నేను కుట్టానంటే మెత్తలు కుడుతున్నాడు సూతం. ఎట్లా కుడతాడో నాతో పాటు మీరు కూడా చూడండి.
చికెన్ కోసం అమ్మ,
కుట్టకపోతే అయితే
లేదు లేదు లేదు, నువ్వు కుట్టాల్సిందే. కుర్తాని తీసుకున్నావు కదా, కుట్టు.
చికెన్ కోసం చికెన్ కోసం ఆడుతున్నాడు.
చికెనా?
ఆ, గెలుసు గెలిచిండు అనగా ఒప్పుకోవట్లేదు.
గట్టి కొంచెం
నేనున్నా
మంచిగా వస్తుంది.
ఆపరేషన్ చేసినప్పుడు ఎట్లా సార్ కుట్లు అట్లా చేయాలి.
అట్లే
ఆగు ఆగు, ఒకసారి ఒకసారి ఆగు, మస్తు కుడుతున్నాడు.
డాడీ డాడీ అయితే డాక్టర్ అయిపోతాడు.
ముందు
గుంజు గుంజు
పోతుంది పోతుంది.
గట్టిగా టైట్ అవుతుంది, గట్టి ముందు
గట్టి గుంజు.
ఏ ఆగు.
వచ్చిందా?
ఉమ్.
అంటే ఇప్పుడు అదంతా రావడానికి ఎన్ని సంవత్సరాలు కావాలి?
గట్టి గుంజు దాన్ని, దారాన్ని గుంజు గట్టిగా.
కొంచెం వచ్చేస్తాం,
గట్టి గుంజే.
వచ్చేసింది.
వచ్చేసిందే మళ్ళా బయటికి.
చిన్న సూది తీసుకోవాలి.
రెడీ చేసినట్లు ఉంటుంది.
పడు.